ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఉమామహేష్ ఆచార్ల గారు రచించిన ఆదివారం అనుబంధం అనే కథ. ప్రేమించుకున్న వాళ్ళు కలిసి ఉండటానికి పెళ్ళి అవసరమేమో కానీ పెళ్ళైన వాళ్ళు కలిసి ఉండటానికి ప్రేమ అవసరం లేదు అని చెప్పడానికా అన్నట్లు 20 ఏళ్ల క్రితం ఇత్తడి లెటర్స్తో చేసిన ఇంద్ర చక్రపాణి నేమ్ ప్లేట్ కిలుం పట్టి మెరవకపోవటంతో విసుగొచ్చిన సూర్యుడు తన తొలి కిరణాల్ని నెమ్మదిగా పక్కింటికి మరల్చాడు. క్రమశిక్షణ గల కార్మికుడ్లా అలారం తన పని తాను చేసింది. రెండో కాన్పు అవగానే విడిపోయిన రెండు సింగిల్ కాట్లో ఒకదాని మీద నుంచి లేచిన ఇందిర నేరుగా వంటింట్లోకి నడిచింది. అలారాలు, కుక్కర్ విజిల్స్ నీకు సంబంధించిన రాగాలు అన్నట్లు చక్రపాణి రెండో సింగిల్ కాట్ మీద కాసేపు విసిగ్గా దొర్లి పడుకునే ఫోన్ చూసుకుంటున్నాడు. ఆమె కాఫీ పెట్టించింది. అతడు పేపర్ చదివాడు. ఆమె స్టవ్ మీద ఇడ్లీ పెట్టింది. అతడు వాకింగ్కి వెళ్ళొచ్చాడు. ఆమె కుక్కర్ పెట్టింది. అతడు స్నానం చేసొచ్చి పొట్ట మీద పౌడరు, షర్టు మీద సెంటు పూసుకున్నాడు. ఆమె టిఫిను, రెండోసారి కాఫీ ఇచ్చి క్యారేజీ హాల్లో పెట్టింది. అతడు కాఫీ తాగుతూ మిగిలిపోయిన పేపర్ చదివేసి క్యారేజ్ పట్టుకొని ఆఫీస్కి బయలుదేరాడు. ఆమె తలుపేసుకొని స్టవ్ మీద బార్లీ పెట్టింది. అతడు సాయంత్రం వచ్చి తాగుతాడు. ఆమె డబ్బాలోకి జంతికలో చేకోడీలో చేస్తుంది. అతడు ఎప్పుడు పడితే అప్పుడు తింటాడు. భర్తకి ఏ పూటకా పూట వేడిగా కంచంలో కనీసం 3 ఐటమ్స్ అన్నా వడ్డించాలని అత్తగారు నేర్పించిన అలవాటు ప్రకారం ఆమె మళ్ళీ రాత్రికి ఏమున్నాయో అని తడుముకుంటుంది. పుల్కాలకు పిండి కలుపుతుంది. అతడు టీవీ చూస్తాడు. ఆమె పుల్కాలు కాలుస్తుంది. అతడు అరగంట క్రితమే బాయ్ చెప్పిన కొలీగ్తో ఫోన్ మాట్లాడతాడు. ఆమె దుంపలు ఉడకేస్తుంది. అతడు ఉక్కపోతగా ఉందని ఏసీ వేసుకుంటాడు. ఆమె చెమట్లు కక్కుతూ కూర కలయబెడుతుంది. అతడు టీవీ చూస్తూ లాగిస్తాడు. ఆమె కిచెన్ శుభ్రం చేసుకుంటుంది. అతడు గుర్రు పెట్టి పడుకుంటాడు. ఆమె అలారం పెట్టుకుంది. ఓ రాత్రప్పుడు అది ఆన్లో ఉందో లేదో కంగారుగా టైం చూసుకుంటుంది. అతడు నిశ్చింతగా నిద్రపోతాడు. ఆదివారం స్వల్ప మార్పు. ఆమె మధ్యాహ్నం మరో కప్పు టీతో పాటు పకోడీలో బజ్జీలో వేయిస్తుంది. అతడు లైవో రిపీటో క్రికెట్ మ్యాచ్ చూస్తూనో తింటాడు. ఇందిరకు ఇది అని చెప్పుకునే కష్టమేమీ లేదు.
భర్త పల్లెత్తు మాట అనడు అని కొంతమంది కాంప్లిమెంట్గా చెప్పుకునే విషయమే ఆమె అవ్యక్త అభ్యంతరము. బూరెలు చేసినా, బొబ్బర్ల పిండి చేసినా, బెనారస్ చీర కట్టినా, బెంగాలీ కాటన్ కట్టినా దేనికి బాగుంది బాలేదు అన్న మాట లేదు. సగం రోజు పొగచూరిపోతున్నా పట్టించుకోడు. అలా అని వాళ్ళిద్దరి మధ్య గొడవలేం లేవు. ప్రేమ లేదంతే. కర్పూరంలా ఎప్పుడు కరిగిపోయిందో కూడా తెలియలేదు. పిల్లలిద్దరూ వేరే ఊళ్ళలో చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరూ ఇక్కడ ఒకరి గురించి ఒకరికి ఏ తలంపు లేకుండా ఒకే తలుపుకి చెరో రెక్కలాగా పిల్లల ప్రగతి రథానికి చెరో పట్టాలా గడిపేస్తున్నారు. ఓ పక్క పనులు, మరో పక్క ఆలోచనలతో ఉండగా పని మనిషి వచ్చింది. అడివమ్మ. 30 ఏళ్ళుంటాయి. దృఢమైన మానసిక ఆరోగ్యానికి గుర్తుగా కొప్పు ముడేస్తే బోర్లించిన కుండలా, విడిస్తే చెట్టు మీనించి జారే కొండ చిలువలా ఉండే జుట్టు. 2 గంటల పాటు ఎండలో గొంతు కూర్చొని బండెడంట్లు తోమిన చెక్కు చెదరని TMT బార్లాంటి ఉక్కు శరీరం. వెరసి కాన్ఫిడెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది. 10 ఏళ్ల నుంచి పనిచేస్తుంది. ఇందిర దగ్గర చనువెక్కువ. ఆమె ధైర్యం బలం చూసి నీ ఎనర్జీతో ఓ రైలు నడిపేయొచ్చే అంటుంది ఇందిర. ఒసేయ్ అడివమ్మ, ఆ అంట్లు తోమడం కాసేపు ఆపి బిర్యానీ తినవే, వేడిగా ఉన్నప్పుడే తినాలి పని మనిషిని ప్రేమతో పిలిచింది. ఉండండమ్మా, ఈ రెండు తోమేస్తే ఇక ఇటేపు వెళ్ళే పనుండదు అంటూ మిగిలిన 2 అంట్లు పరపరా తోమేసి చెయ్యి కడుక్కొని కొంగుకు తుడుచుకొని వచ్చి బాల్కనీలో కింద కూర్చొని తింటుంది అడవమ్మ. ఎదురుగా డైనింగ్ టేబుల్ కుర్చీ మీద బిర్యానీ తింటున్న అడివమ్మ కేసి EE results కోసం నెట్ సెంటర్ దగ్గర కూర్చున్న కుర్రాడిలా ఆత్రంగా చూస్తుంది ఇందిర. కామ్గా తినేసి వెళ్ళి ప్లేట్ కడగటం మొదలెట్టింది అడివమ్మ. అదేంటే పొద్దుట్నుంచి కష్టపడి చేస్తే తినేసి బావుందో లేదో చెప్పకుండా వెళ్ళిపోయావు అంది కోపంగా ఇందిరా. మీరేట అనుకోకండమ్మా, వన్నంలో ఇంత పసుపు గుండేసి కుక్కర్లో 3 విజిల్స్తో పాటు వగ్గేసి దాన్నే బిర్యానీ అని మీరు మురిసిపోతారేమో, నా మటుకు బిర్యానీ అంటే అది ఏరే అంది నిక్కచ్చిగా. నీకు బాగా అలుసైపోయానే. మసాలా ఉప్పు కారం ఇంత బాగా కుదిరితే నా బిర్యానీకి పేరు పెడతావా? రేపటి నుంచి నువ్వు పనిలోకి రాకు అంది ఇందిర సర్రుమని లేస్తూ. అమ్మా, మీరు నా తల తీసేసి మొలయ్యండి, నేను మాత్రం చెప్పేదొకటే, బిర్యానీ అంటే మొగోళ్ళే చెయ్యాలా? మనం కూడా చెయ్యొచ్చు. కానీ దాన్ని బిర్యానీ అనకూడదు, మరోటో పేరుతో పిలాలా. ఓ పెద్ద దేకిసాల్లో అన్నీ ఏపి ఏరాగా నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసి ఉడికిన తర్వాత మగాడు కండబలంతో గెరిటెతో తిప్పి కలయబెట్టి సేత్తే ఉంటుందమ్మా బిర్యానీ, ఆ రుసే ఏరు అంది మైమర్చిపోతూ. అంత ఇదిగా చెప్తున్నావు, మీ ఆయన నీకెప్పుడైనా వండి పెట్టాడేంటే అంది ఇందిర ఆశ్చర్యంగా. ఎప్పుడైనా ఏటమ్మా, ప్రతి ఆదివారం వంట డ్యూటీ ఆడిదే అంది అడివమ్మ గర్వంగా. మగాడి చేత వంట చేయిస్తావా, సిగ్గులేదు అంది ఇందిర అడవమ్మని వింతగా చూస్తూ. మొగోడైతే ఏటమ్మగారు, ముమ్మారు పుట్టాడా ఏటి? ఆ మాట కొత్తే మనమే మొగోళ్ళని కనే యాతనలో ముమ్మారు పుడతాము. అయినా మొలతాడు కట్టేటప్పుడు తెలీదు, కోసేటప్పుడు తెలీదు, మధ్యలోనేనమ్మా ఈ మగతనమంతా, అది మనమీదే అంది అడవమ్మ అక్కసుతో. తాగొచ్చి తల్లిని కొట్టే తండ్రి గుర్తొచ్చి. ఏమోనే, మా ఇళ్ళల్లో మగాళ్ళు ఇంటి పనులు చేస్తే ఎంత నామద్దావో తెలుసా? అయినా మగాడంటే ఇంటి యజమానే. దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటేనే అందం. బయట ఎన్ని వ్యాపకాలు, ఎన్ని టెన్షన్లు, అవన్నీ మన కోసమే కదా. ఇంటి దగ్గర మనం బాగా చూసుకుంటేనే కదా బయటికెళ్ళిన మగాడికి విజయం అంది ఇందిర. పెళ్ళైన కొత్తల్లో అత్తగారు బట్టి పట్టించిన పాఠాల్ని వల్లెవేసుకుంటూ. అవునమ్మా, మొగోళ్ళకే మగానుభావులు, దేవుడు కూడా ఆళ్ళ పార్టీయేనమ్మా. ఏటేటా పురుటు నొప్పులు లేవు, నెలనెలా కడుపు నొప్పులు లేవు. కనీసం పొయ్యి కాడైనా మూడు పూట్ల మనం పడే కట్టం వాళ్ళకి తెలియాలి కదమ్మా. అక్కులు ఆకాశంలోంచి మన కొంగులోకి రాలిపడవమ్మా, మనమే ఎగిరి కోసుకోవాలా. సమానమంటే సమానమే. అందుకే నాకు ఆదివారం సెలవు కావాలన్నా తీసుకున్నా. ఏం మనం పనులు చేయట్లేదా? మా మామ ఏమైనా విమానం తోలుతున్నాడా? ఆటోయే కదా. ఆడు వదలాలి కానీ ఆటో ఏం కర్మ, నేను విమానమే తోలగలను. అదే ఆడిని నాలా అంట్లు తోమనండి సూద్దిరి అంది అడివమ్మ చేతులు గాల్లో ఊపుతూ. ఆమె ఆర్గ్యుమెంట్కి కొంచెం మెత్తబడింది ఇందిరా. అదేంటే, వారమంతా ఆటో నడిపి అలసిపోయిన మొగుడికి కనీసం ఆదివారమైనా రెస్ట్ ఇవ్వవా?
నువ్వు మనిషివి కాదే రాక్షసివి అంది నవ్వుతూ, గొంతులో కొంత ఈర్ష్యతో. మీకేటి తెలీదమ్మగారు, మగాడి సేతి వంట అదేదో పాకమంటారే, అమృతమే అమ్మగారు. దానికి రాసిపెట్టుండాలా. నాలాటి రాక్షసికే అది రాసిపెట్టుంటుంది. ఏ మాట కామాటే. ఆదోరం స్వర్గమే అమ్మగారు. మీరు కూడా ఆదోరం పొద్దున్నే రానంటే సర్లేవే అడవి అనడంతో 10 అంటే 10కి లేస్తానమ్మగారు. అంతే, మధ్యలో ఓ పాలి అల్లా పాటలు ఓ అరగంట చూస్తాననుకోండి. ఆ తల్లి కొడుకు వంటింట్లో యమయాతన పడతారంటే ఒట్టు. ఏదెక్కడుందో నన్ను అడగడానికి నామోషి. ఇసుక్కుని సత్తారు. కూసంత జాలెత్తది కానీ అంతలోనే వాళ్ళ మొఖాళ్ళు పట్టుదల చూసి మళ్ళీ ఏమీ ఎరగనట్లు తొంగుంటా. బిర్యానీలో నీసు కలిపితే నాకిత్తముందదు అమ్మగారు, అది ఏరే ఉండాలా. రెండో గంటకి ఏడి ఏడి బిర్యానీ తిని మళ్ళీ తొంగని రాత్రికి మళ్ళీ అదే తినేసి ఆ వారం పొద్దు కత్తబడింది మర్చిపోతానమ్మగారు అంటూ చేస్తున్న పనాపి సీతమ్మగారు లాంటి మీ కాడ చెప్పడానికి సిగ్గే కానమ్మా, చెప్పి తీరాలా. ఆ ఏళ సాయంత్రం డాబా మీద నా ఒళ్ళు తల పెట్టుకొని ఆడు నా బిడ్డైపోతాడమ్మగారు. ఆ ఊరం జరిగిన విషయాలన్నీ చెప్పుకొని గడిపేస్తాం. దీన్నే నా పెనిమిటి ఆదోరం అనుబంధం అంట ఉంటాడమ్మగారు అంటూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ టక్కున ఆగిపోయి, నా మాటని మీరు కూడా ఆదోరం ఆదోరం అయ్యగారి చేత బిర్యానీ వండించండి సోమవారం నుంచి. ఎసే అడవి, ఆ మంచాలు రెండు కొద్దిగా కలిపేసి ఏకండి దుప్పటి సాకింటిది తీసి పరిసెయ్యి అనకపోతే నా పేరు అడవమ్మే కాదు అంది అడవమ్మ ఇందిరా కళ్ళల్లోకి చిలిపగా చూస్తూ. నోర్ముయ్యవే, నీకు చనువు ఎక్కువైంది, కాళ్ళిరగ్గొడతా, వెళ్ళు ముందు, రేపటి నుంచి పనిలోకి రాకు అంటూ నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఇందిరా. ఇంకా వినాలని ఉన్నా అది గమనించిందో ఏమో అడవమ్మ చీపిరి పట్టుకొని వంటింట్లోకొచ్చి నిష్ఠూరంగా, ఓయమ్మో రామకోటిలా ఏ లచ్చసారో చెప్పుంటారి మొక్క, ఓ పూట రాకపోతే మళ్ళీ ఇంటికొచ్చి కోప్పట్టుకొని లాక్కొత్తారని. అయినా మంచమనగానే సంసారమేనటమ్మా, సెడ్డకలలు రాకుండా ఒకరికొకరు దన్నంతే అంది సర్దుబాటుగా. నీ మాట చూసే పెట్టుంటారే నీకా పేరు అడవమ్మ అని, ఒట్టి అడవ మనిషివి, మాట తీరులేదు అంది ఇందిర కోపంగా టీ ఇస్తూ. అవునమ్మా, నేను అడవమ్మనే, నా మనసుకు మాటకు మధ్యలో గల్లా లేదు.
అంతనుకొని ఇంత మాట్లాడటానికి అడవిలా స్వచ్ఛంగా ఆలోచిస్తాను, స్వచ్ఛంగా మాట్లాడతా అంటూ టీ గ్లాస్ పట్టుకొని తన రాజ్యమైన బాల్కనీలోకి వెళ్ళిపోయింది. క్యారేజీ పట్టుకొని ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉన్న ఆటో స్టాండ్కు బయలుదేరాడు చక్రపాణి. అంత దూరం నుంచి అతన్ని చూడగానే ఆటో స్టార్ట్ చేసి దగ్గరకొచ్చి విష్ చేశాడు ఆటోమ్యాన్ కృష్ణ. కృష్ణ బొద్దుగా నున్నగా దువ్విన క్రాఫ్తో నుడిటిన బొట్టు, చేతికి ఎర్రది తాడు, వేలికి వెండి ఉంగరం, శుభ్రమైన కాకి డ్రెస్సు, అంతకంటే శుభ్రంగా డెకరేట్ చేయబడిన ఆటోలో ఉదయమే స్కూల్ పిల్లల్ని దింపేసి 9 కల్లా స్టాండ్లో కూర్చోవటం, ఎట్టి పరిస్థితిలోనూ 6 కల్లా ఇంటికెళ్ళిపోవటం, ఆదివారం సెలవు, వెరసి ఆనందానికి ఆధార్ కార్డులా ఉంటాడు. చక్రపాణి ఎక్కగానే ఆటో బయలుదేరింది. 2 ఏళ్ల క్రితం బండి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఆఫీస్కి ఆటోలోనే వెళ్తున్నాడు. రోజూ ఒకే టైం కావటంతో వెళ్ళేటప్పుడు కృష్ణ స్టాండ్లో రెడీగా ఉంటాడు. వచ్చేటప్పుడు కొలీగ్ దింపేస్తాడు. కృష్ణ దారి పొడుక్కి ఏదో కబుర్లు చెప్తూనే ఉంటాడు. చక్రపాణి ఎక్కువ మాట్లాడడు కానీ వింటాడు. అలా ఇద్దరూ రోజు ఆఫీస్కి చేరే 40 నిమిషాల్లో అంతరిక్షం నుంచి అంతరంగం వరకు, సినిమాల నుంచి సినీ వాళ్ళ వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఏంటి సార్, క్యారేజీలో బిర్యానీ అనుకుంటా, కొంచెం ఘాటు తక్కువైనట్టుంది అన్నాడు కృష్ణ గ్రీన్ సిగ్నల్ పడగానే గేర్ మారుస్తూ. ఏమోనయ్యా, నేనవేం పట్టించుకోను, ఏదో బ్రతకటానికి ఇంత తినాలి కదా అన్నాడు చక్రపాణి ఫోన్ చూసుకుంటూ. అమ్మమ్మ, ఎంత మాట అన్నారు సార్, బతకటానికి మాత్రమే తినాలంటే గుహల్లోనే ఉండేవాళ్ళం కదా. గ్రహాలు దాటి ఎందుకు సార్ వెళ్ళటం? అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిన వాడికి అక్కడ తిండే ఇక్కడ పెట్టం కదా. మధ్యలో ఓ మంచి దమ్ బిర్యానీ రుచి చూస్తే హ్యాపీగా మళ్ళీ రెడీ అవుతాడు. రుచి ప్రగతికి తివాచీ సార్ అన్నాడు కృష్ణ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూ. ఏం చదివావు కృష్ణ నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు చక్రపాణి. ఫోన్ జేబులో పెట్టి పేపర్ సార్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. చక్రపాణి కూడా నవ్వేశాడు. సార్, అసలు బిర్యానీ అంటే మగాళ్ళే చేయాలి సార్. ప్రతి ఆదివారం నేను చేసే బిర్యానీ కోసం మా ఆవిడ వెర్రెత్తిపోతుందంటే నమ్మండి అన్నాడు అతను గర్వంగా. ఏంటి నువ్వు వంట కూడా చేస్తావా అన్నాడు చక్రపాణి ఆశ్చర్యంగా. అదేంటి సార్ అంత ఆశ్చర్యంగా అడిగారు?
6 రోజులు ఆటో తొక్కే నాకు ఓ రోజు సెలవు లేకపోతే బండి నడవదు సార్. వైరాగ్యం వచ్చేస్తుంది. అలాగే రోజు 3 పూట్ల వండింది వండకుండా ఒక్క పిసరు ఉప్పు కారం తేడా రాకుండా పొయ్యి దగ్గర మాడిపోతూ కాలాలతో పని లేకుండా అదే పొయ్యి, అదే గిరిట, అదే వేడి, అదే వాసన. ఇన్ని వందల రోజుల్లో ఒక్క పూట కూడా ఒక్కరూ ఇది బావుంది అన్న మెచ్చుకోలు లేకుండా. ఊహించండి సార్, అదే మనమైతే పిచ్చెక్కిపోతాం. అందుకే ఆదివారం మా ఆవిడకి పూర్తిగా సెలవు. కానీ ఏ మాటకు ఆ మాట సార్, ఆ రోజు అన్నం తినేటప్పుడు నన్ను దేవుడిలా చూస్తుంది సార్. మాది ఆదివారం అనుబంధం సార్. అలా చెప్తూ ఉంటే రేర్ వ్యూ మిర్రర్లోంచి అతడి కళ్ళల్లో మెరుపు. మరి మీ అమ్మ ఏమీ అనదా? అనుమానంగా అడిగాడు చక్రపాణి. అలా అడిగినప్పుడు అతనికి పెళ్ళైన కొత్తల్లో తన తల్లి మాటలు గుర్తొచ్చాయి. ఒరే చక్రి, మొదట్లో మోజు కొద్దీ పెళ్ళానికి వంటలో సాయం చేయటం, కూరలు తరగటం లాంటి ఆడంగి పనులు చేశావంటే అది నీ నెత్తికెక్కి కూర్చుంటుంది. ఖాళీగా ఉన్నా కాలు మీద కాలు తీయకు. మీ నాన్ననైతే మీ మా అమ్మ పిల్లల్ని కూడా ఎత్తుకొనిచ్చేది కాదు. చక్రపాణి ఎక్కువ ఆలోచించకుండా కృష్ణ అందుకున్నాడు. నాకు ఈ విషయం చెప్పిందే మా అమ్మ సార్. కానీ కడుపు నింపే ఆడజాతికి ఆకేసి అన్నం పెట్టేవాళ్ళు ఎవరూ ఉండర్రా. ఎలాంటి స్థితిలోనైనా ఇంటిల్లిపాది ఆకలి తీర్చి ఆ తర్వాత మేం మా ఆకలి తీర్చుకోవాలి అనేది సార్ నాతో. అందుకే వారానికి ఒకసారైనా మా ఆవిడకు వండి పెట్టాలని నిర్ణయించుకున్నా. మా అమ్మ కూడా ఈ విషయంలో నాకు సాయం చేస్తుంది సార్ అని చేత్తో రైట్ సిగ్నల్ ఇచ్చి మళ్ళీ చెప్పాడు. సార్, నేను మా ఆవిడకి చీర కొన్నప్పుడు, చెవికో ముక్కుకో ఓ పిసరు కొన్నప్పుడు ఎప్పుడూ అంత తృప్తి చూడలేదు సార్. ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ కళ్ళల్లో నీళ్ళేంటే అంటే కారం మావా అంటుంది. వేసినోన్ని నాకు తెలీదా అందులో ఎంత కారం ఉందో? ఒక్కరోజు వండి పెడితే వారమంతా నన్ను రాజులా చూస్తుంది సార్ నా భార్య. ఇంట్లో రాజైనోడు బయట కూడా రాజే కదా సార్ అంటూ ఉండగా ఆఫీస్ వచ్చేసింది. చక్రపాణి డబ్బులిచ్చి దిగి లోపలికెళ్ళిపోయాడు. ఆదివారం మధ్యాహ్నం అడవమ్మ అంట్లు తోముతుంది. అప్పుడే లేచిన చక్రపాణి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఇదిగోనే బిర్యానీ, తిని ఎలా ఉందో చెప్పు అంది ఇందిర బిర్యానీ కప్పులో పెట్టించి.
ఎప్పుడూ అమ్మగారింట్లో బిర్యానీ తినటానికి ఇష్టపడని అడవమ్మ గబాల్న లాక్కొని ఓ ముద్ద నోట్లో పెట్టుకొని కాసేపాగి, అమ్మగారు బిర్యానీ అదూర్స్, నాకు తెలిసి ఇది మీరు చేసింది కాదు, ఇది ఖచ్చితంగా అయ్యగోరే చేసుంటారు. నోరు ముయ్యవే, ఎప్పుడూ వాగుతూనే ఉంటావు, నోరు మూసుకొని తిను అంటూ కంగారుగా సోఫా కేసి చూసింది ఇందిర. మీరు నా నోరు నొక్కలేరమ్మగారు, మర్యాదగా మీరే చెప్తారా లేక అయ్యగారినే కనుక్కోమంటారా? ఈ బిర్యానీ మాత్రం మీరు చేసింది కాదమ్మగారు అంటూ హడావిడి చేయటం మొదలెట్టింది అడవమ్మ. ఒసై, నువ్వు చేసిన పని చాలు కానీ అర్జెంటుగా ఇంటికెళ్ళు అంటూ కేకలేసింది ఇందు. అలాగేనమ్మగారు, నాకేం పని ఇక్కడ, వెళ్తా అంటూ, అమ్మా ఏటి అనుకోకండి, బిర్యానీ కొద్దిగా బాక్స్లో ఎట్టి ఇయ్యండమ్మా, మా మామకి అట్టుకెళ్తా. ఏ పెద్ద ఆయన మాటలు ఆలకించాడో ఈ మధ్యలో ఆదివారం బిర్యానీ చేయటం మానేశాడమ్మా. ఏమన్నా అంటే నేను మొగోణ్ణి, వంట పొయ్యి కాడికి రాకూడదంట అంటూ కూతుంటున్నాడమ్మా. అయినా నేనేం వదలననుకోండి అంది ధీమాగా. అప్పటి వరకు హాల్లో సోఫాలో ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న చక్రపాణి ఆ మాట విని గతుక్కుమన్నాడు. ఎప్పుడు వదిలిందో తెలీదు. వీధిలో నేమ్ బోర్డు అక్షరాలు కిలిం వదిలి మెరుస్తున్నాయి. ఎవరు జరిపారో తెలీదు. రెండు సింగిల్ కాట్లు ఒకటయ్యాయి. ఇదండి వాళ్ళు మన కదా. వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు లేదా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మరెన్నో కథలు మన ఛానల్లో బోల్డ్ అని ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.